యాక్చువల్లీ నాకు సిక్స్ ఇయర్స్ నుంచి నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉండేది. అది నేను కంగన్ డివైస్ తీసుకున్న తర్వాత టూ మంత్స్కి నాకు చాలా రిజల్ట్ వచ్చింది. యాక్చువల్లీ నేను ఫిఫ్టీ ఎంజీ టాబ్లెట్ వాడేదాన్ని. ఇప్పుడు నేను అసలు టాబ్లెట్ మానేశాను, అంత రిజల్ట్ వచ్చింది. ఇంకా నాకు మైగ్రేన్ ప్రాబ్లం ఉండేది, కాన్స్టిపేషన్, ఇంకా సైనస్ ప్రాబ్లం, ఇంకా బ్యాక్ పెయిన్, విపరీతమైన బ్యాక్ పెయిన్, ఒక టూ అవర్స్ కూడా నేను కూర్చోలేని సిచ్యువేషన్ నాది. అట్లాంటిది డివైస్ ఎప్పుడైతే నా ఇంటికి వచ్చిందో అప్పటి నుంచి నేను మొత్తం అన్ని డిజీజ్ డిసీజ్ ఫ్రీ అయిపోయాను. నా పిల్లలకి కూడా హై నా పెద్ద పాపకి హైట్ గ్రోత్ అసలు లేకపోయేది. ఈ మిషన్ తీసుకున్న తర్వాత తను ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది మేము మిషన్ యూజ్ చేయబట్టి, తనలో హైట్ గ్రోత్ కూడా నాకు కనిపిస్తుంది. పిల్లలు ఇంతకుముందు మా ఇంట్లో అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మేము హాస్పిటల్కి తీసుకెళ్ళే వాళ్ళం. ఫీవర్ అని, కాఫ్ అని, ఏదో ఒకటి వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది. వన్ ఇయర్ నుంచి ఇంతవరకు మేము హాస్పిటల్కి మాత్రం తీసుకెళ్ళలేదు మా పిల్లల్ని. Thank you.